Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అయ్యేలా రిటర్న్ గిఫ్ట్ వేస్తున్నాను. అది ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఈజీగా ప్రాసెస్లో చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. టేప్ తీసుకున్నాను, కత్తెర కావాలి, వైర్ తీసుకుంటున్నాను. ఇలా వైర్ తీసుకొని మీటర్కి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. 105 ఉంది కదా, ఆడి వరకు తీసుకున్నాను. టేప్ తీసుకొని ఇలా వైర్ కొలుసుకోవాలి. ఇలా అన్ని వైర్లు కట్ చేసుకున్నాను నేను. అదే కొలత తీసుకొని ఆ వైర్ కొలతతోనే అన్ని వైర్లు కట్ చేసుకోవాలి. టేప్ తీసుకొని 100 లాగా కొలుచుకొని 1 1 5 కాడి వరకు కట్ చేసుకోవాలి. మీటర్ కన్నా కొంచెం ఎక్కువ అలా తీసుకొని కట్ చేసుకొని అన్ని వైర్లు ఇలా సరి సమానంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా నేను ఎన్ని వైర్లు కట్ చేసుకున్నానంటే అలా 6 వైర్లు కట్ చేసుకున్నాను. 6 వైర్లు కట్ చేసుకున్నాక సరి సమానంలో వైర్ తీసుకొని 2 వైర్లు తీసుకొని సరి సమానంలో పెట్టుకొని నాట్ వేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టుగా నాట్ వేసుకోవాలి. చూడండి, నేను నాట్ వేసేసాను. ఒకటి not ready అయిపోయింది మనకి. మళ్ళీ సేమ్ ప్రాసెస్లో ఇంకొక 2 వైర్లు తీసుకొని సేమ్ అలానే నాట్ వేసుకోవాలి. అన్నీ 3 సేమ్ ప్రాసెస్లో నాట్ వేసుకోవాలి. 3 నాట్లు రెడీ అవుతాయి మనకి. 6 వైర్లు కట్ చేసుకున్నాం కదా, 6 వైర్లు 3 నాట్లు రెడీ అవుతాయి. సరి సమానం రావాలి వైర్ అనేది, నాట్ అనేది మధ్యలో రావాలి. ఇలా అన్నీ చూసుకొని సరిగ్గా చేసుకొని, రాకపోతే మళ్ళీ నాటు సరిగ్గా చేసుకోవాలి. అన్నిటినీ ఇలా రెడీ చేసుకోవాలి. నేను అన్నీ రెడీ చేసేసాను. 6 వైర్లతో నాట్ వేస్తే 3 ఫ్లవర్ అనేది రెడీ అయినాయి.
మళ్ళీ ఒక దానికి ఒకటి జాయింట్ చేయాలి, క్రాస్లో జాయింట్ చేసుకోవాలి. ఒక వైర్ తీసుకొని ఒక వైర్కి జాయింట్ చేసుకుంటున్నాను. వీడియోలో ఎలా జాయింట్ చేస్తున్నానో అలానే జాయింట్ చేసుకోండి. చూడండి, జాయింట్ అయిపోయినాయి, 3 ఫ్లవర్ జాయింట్ అయినాయి. మళ్ళీ ఈ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో ఇంకొక వైర్ జాయింట్ చేసుకోవాలి. మనకి జాయింట్ అనేది ఫ్లవర్ లెక్క రెడీ అవుతుంది. అలా వచ్చేటట్టు జాయింట్ చేసుకోవాలి. 3 జాయింట్ అయిపోయినాయి మనకి. చూడండి, ఫ్లవర్ లెక్క రౌండ్గా అయింది. ఇప్పుడు జాయింట్ అయినాయి కదా, ఈ జాయింట్ ఉన్న కాడికి కానీ జాయింట్ వేసుకోవాలి, నాట్ వేసుకోవాలి. జాయింట్ చేస్తున్నాను మధ్యలోది. ఇప్పుడు రౌండ్గా జాయింట్ అయినాయి. ఇప్పుడు జాయింట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు సరి సమానంలో ఉందో లేదో చూసుకుంటున్నాను వైర్ అనేది. అన్నిటినీ ఇలా జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు వైర్ పైన వైర్ వచ్చింది కదా, ఆ వైర్ తీసుకొని నాట్ వేసుకోవాలి. ఆ రెండు వైర్లు తీసుకొని నాట్ వేసుకోవాలి. మళ్ళీ ఈ రెండు వైర్లు తీసుకొని నాట్ వేసుకోవాలి. అలా రౌండ్గా వేసుకోవాలి నాట్ అనేది, రెండు రెండు వైర్లు తీసుకొని. చూడండి, ఈ సైడ్ కూడా సేమ్ లాగా నాట్ వేసుకోవాలి. మనకి మధ్యలో 6 ఉన్నాయి కదా ఫ్లవర్లు, రౌండ్ కూడా 6 లాగా వస్తాయి, ఎంచుకోండి కావాలంటే. ఇలానే రౌండ్గా నాట్లు వేసుకుంటా రావాలి, ఒక్కొక్క నాటు ఒక్కొక్క నాటు. నేను వేసేసాను. ఇలా వేసుకున్నాక చూడండి, మధ్యలో అయిపోయింది, రౌండ్గా నాటు వేసేసాను.
ఇలా రెండు రెండు వైర్లు తీసుకొని నాటు వేసుకున్నాం కదా. ఇప్పుడు రన్నింగ్ వైర్ తీసుకొని సరి సమానంలో పెట్టుకొని వైర్ అనేది నాట్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలానే వేసుకోవాలి. వైర్ అనేది సరి సమానంలో పెట్టుకొని ఇలా కింద వైపు నుంచి వైర్ పెట్టుకొని పై వైపు నుంచి నాట్ వేసుకోవాలి.
And data. You can please allow 24 days and your available. For processing, you will receive your payment on
మళ్ళీ ఈ సైడ్ కూడా వైర్ వచ్చింది కదా, ఆ వైర్ కూడా నాటు వేసుకోవాలి. రెండు రెండు నాట్లు వేసుకోవాలి, రెండు రెండు వైర్లు తీసుకొని.
इसको 4 घंटे से 70 2 घंटे तक।
ఇప్పుడు మనకి రెండు వైర్లు ఉండే కదా ఇంతకుముందు, ఇప్పుడు 4 వైర్లు వస్తాయి. ఇలా 4 వైర్లు చూసుకొని సరి సమానంలో ఉందో లేదో చూసుకొని వైర్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు వైర్ అనేది కట్ చేసుకున్నాము. అలానే సేమ్ ప్రాసెస్లో రౌండ్గా వేసుకోవాలి. మళ్ళీ వైర్ తీసుకొని నాట్ వేసుకోవాలి. వైర్ అనేది సరి సమానం రావాలి. రెండు రెండు వైరు 4 వైరు లాగా చేసుకోవాలి. ఇలానే సేమ్ ప్రాసెస్లో వేసుకోవాలి. వైర్ తీసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇలా చూసుకొని వైర్ అనేది కట్ చేసుకోవాలి. మళ్ళీ ఈ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో వేసుకోవాలి. రెండు రెండు వైర్లు వస్తాయి. ఆ వైర్ కాడ ఇంకొకటి వైర్ తీసుకొని నాట్ వేసుకోవాలి. నా ఛానల్లో బుట్టలు వేసాను, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను. టేప్ తీసుకొని రాని వాళ్ళకు కూడా బుట్ట అల్లడం వస్తుంది. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
ఈ రెండు సేమ్ ప్రాసెస్లో అలానే వేసుకుంటూ రావాలి. అన్నీ వేసేసాను. అన్ని నాట్లు అయిపోయినాయి. రెండు రెండు వైర్లు తీసుకొని 4 వైర్లు వచ్చేటట్టు వేసుకున్నాను. ఇప్పుడు మధ్యలో వచ్చింది కదా, ఆ నాటు వేసుకోవాలి. వైర్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను. వైర్ పైన వైర్ వచ్చింది, అది కూడా నాట్ చేసుకోవాలి. అప్పుడు డైమండ్ షేప్ లాగా మాకు కనపడుతుంది. అప్పుడే వైర్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను మధ్యలోది. అలానే రౌండ్ జాయింట్ చేసుకుంటా రావాలి. చూడండి, నేను వీడియోలో వేస్తున్నాను కదా, అలానే జాయింట్ చేసుకోవాలి వైర్ అనేవి అన్నీ. ఇలానే అన్నీ చాలా ఈజీగా చూపిస్తున్నాను. నేర్చుకున్న వాళ్ళకి, ఇప్పుడు నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఇలానే అన్ని ప్రాసెస్ వేసుకుంటా పోవాలి, జాయింట్ చేసుకుంటా పోవాలి. ఇప్పుడు జాయింట్ అనేది అయిపోయింది. చూడండి, నేను అన్నీ రౌండ్గా జాయింట్ చేసేసాను. ఇప్పుడు అడుగు మొత్తం అయిపోయింది. వైర్ అనేవి సరి సమానంలో వచ్చినాయి చూడండి. ఇప్పుడు జాయింట్ అనేది అయిపోయింది. ఇప్పుడు 4 వైర్లు తీసుకొని చూడండి, ఇప్పుడు 4 వైర్లు తీసుకున్నాను. రెండు రెండు వైర్లు తీసుకొని నాట్ వేసుకోవాలి. అన్నీ 4 వైర్లాగా చేసుకొని 2 వైర్లు తీసుకొని నాట్ వేసుకుంటా రావాలి. ఇలానే రౌండ్గా వేసుకోవాలి. 4 వైర్లు చేసుకొని నా 2 వైర్లు తీసుకొని వేసాను కదా నాటు. ఈ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో 4 వైర్లు చేసుకొని రెండు రెండు నాట్లు వేసుకుంటా రావాలి.
అలానే మనకి ఎన్ని వస్తాయో అన్ని వేసుకోవాలి. ఈ 4 మళ్ళీ ఈ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో వేసుకోవాలి. నేను అన్నీ వేసేసాను రౌండ్గా. ఇప్పుడు మనకి అడుగు అయిపోయింది. ఇప్పుడు ఒకటి తీసుకొని వైర్ అనేది not join చేసుకుంటున్నాను. రన్నింగ్ వైర్ తీసుకొని మనకి ఇష్టమైన వచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఒక వైర్ తీసుకొని రన్నింగ్ వైర్ జాయింట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రన్నింగ్ వైర్ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు 2 నాట్లు వేసుకున్నాను. ఇప్పుడు మూడోది కూడా వేస్తున్నాను. అలా 4 నాట్లు వేసుకోవాలి. వైర్ అనేది సరి సమానం తీసుకోవాలి. వైట్ వైర్కి రెడ్ కలర్ వైర్ సరి సమానం తీసుకొని 4 నాట్లు వేసుకోవాలి. 4 నాట్లు వేసుకున్నాక వైట్ వైర్కి సరి సమానంగా పెట్టుకొని రెడ్ కలర్ వైర్ కట్ చేసుకోవాలి. Red colour wire white colour wire సరి సమానంగా పెట్టుకొని వైర్ అనేది కట్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో రౌండ్గా వేసుకోవాలి. 4 4 నాట్లు వచ్చేటట్టు వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో పైన కూడా అలానే వేసుకోవాలి. రెండో లైన్ కూడా సేమ్ ప్రాసెస్లో వస్తుంది. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో ఒక లైన్ అయిపోయింది కదా, రెండో లైన్ కూడా సేమ్ ప్రాసెస్లో వేసుకోవాలి. White colour wire red colour wire సరి సమానంలో తీసుకొని నాట్ వేసుకోవాలి. రెండో లైన్ వస్తుంది. రెండో లైన్ కూడా సేమ్ 4 నాట్లు వేసుకోవాలి. వైర్ అనేది సరి సమానంలో పెట్టుకోవాలి. White colour wire, red colour wire ఉందో లేదో చూసుకొని 4 నాట్లు వేసుకోవాలి. part 1లో అడుగు ఎలా వేసుకోవాలో చూసాం కదా, పార్ట్ 2లో బుట్ట ఎలా మొత్తం వేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much. ఇంకా మంచి వీడియోస్ పెడతాను, తప్పకుండా చూడండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.